రాష్ట్ర ప్రభుత్వము స్పందించింది మేము ఎవరిని తప్పు పట్టట్లేదు ఇక్కడ వ్యక్తులకి మేము ఎగనెస్ట్ కాదు అల్లు అర్జున్ ఇదే ఇండివిజువల్ ఆయనకి నాకు ఎలాంటి సంబంధం లేదు ఆ కుటుంబానికి సంబంధం లేదు ఇండస్ట్రీకి వ్యతిరేకం కాదు ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు న్యాయము న్యాయ పోరాటము స్టార్ట్ చేశాము కాబట్టి దాన్ని లాజికల్ ఎండ్ తీసుకురావటం ముఖ్యం ఏదో వచ్చాము ఒక గేమ్ ఆడాం పోయాం కాదు ఎవడు లాస్ట్ బాల్ దానికి ఆడతాడో వాడే విన్నరు విన్నర్ కాకున్నా కానీ మనకు తృప్తి ఉంటుంది కానీ ఇక్కడ మాకు వి ఆర్ విన్నర్స్ టుడే వాట్ వి హావ్ స్టార్టెడ్ ఆ రోజు ఏదైతే ఇరవై తొమ్మిది జీవో అని అడిగామో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అడుగు చెప్పారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు క్లియర్గా దేర్ ఆర్ నో బెనిఫిట్ షోస్ ఇన్ ది స్టేట్ నో మోర్ బెనిఫిట్ షోస్ సో అది మాది కోర్టులో నడిచినా గాని ఇక్కడ బయట మాత్రం ప్రభుత్వము వెనక అడుగు వేసింది రెండోది మేము ఏదైతే అల్లు అరెస్ట్ అల్లు అర్జున్ అని ఏదైతే పిలిపించామో ఏడో తారీఖున ఆ రోజే చెప్పిన ఎవ్వరు పోవట్లేదు ఆ విక్టిమ్ దగ్గరికి ఇవాళ వెళ్తున్నారు మూడు వారాల తర్వాత నాలుగు దగ్గర ఇరవై రోజుల తర్వాత ఆ రోజు ఎవరు పోలే కాబట్టి అల్లు అర్జున్ దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని ఇరవై ఐదు వేలు ప్ర ఇరవై ఐదు లక్షలు ప్రకటించాడు అక్కడ రోజు పోయి లక్ష లక్ష ఇరవై ఐదు వేలు అబ్బాయికి కడుతున్నాడు కాబట్టి ఆ విక్టిము హీ డేర్డ్ టు సెట్ దట్ ఐఎమ్ గోయింగ్ టు విత్డ్రా ద కంప్లైంట్ అది మాకు ముందస్తు తెలిసే మళ్ళీ సీనియర్ జర్నలిస్ట్ అయిన సతీష్ కమ్మాల్ మీలో ఒకడైన పర్సను మళ్ళీ నా దగ్గరికి వస్తే ఇంప్లీడ్ పిటిషన్ వేసాము అది చాలా కష్టము ఇంప్లీయేడ్ పిటిషన్ ఇప్పటికి చాలా మందికి అర్థం కావట్లేదు కానీ మేము ఇంటర్నేషనల్ జూరిస్ ప్రూడెన్స్ సైటేషన్స్ చేస్తూ ఇలా విక్టిమ్ దగ్గరికి పోయి డబ్బులు ఇస్తానని వీడియోలు పెట్టాడు ఇది బ్లడ్ మనీ మన ఇండియన్ రాజ్యాంగంలో లేదు మన లీగల్ ఫ్రేమ్లకు లేని దాన్ని బ్లడ్ మనీని తీసుకొచ్చి చేస్తున్నాడు అంటే ఆ రోజు మమ్మల్ని ఇంప్లీడ్కి పర్మిషన్ ఇచ్చింది కోర్టు కానీ మేము ఎక్స్పెక్ట్ చేయలే మేము అనుకున్నది ఫ్రై ఏది ఫ్యాష్ పిటిషన్ వాళ్ళు పదకొండో తారీఖు వేశారు మేము ఏదైతే ఏడో తారీఖు పిలిపించామో అరెస్ట్ అల్లు అర్జున్ అని అప్పటి నుంచి వాళ్ళ లీగల్ టీం మూవ్ అయింది పదకొండో తారీఖు ఫ్యాష్ పిటిషన్ వేశారు వాళ్ళది క్రిమినల్ పిటిషన్ నెంబర్ వన్ ఫైవ్ టూ సెవెన్ జీరో ఆఫ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మేము పన్నెండో తారీఖు నాడు ఇంప్లీట్ పిటిషన్ వేశాము పదమూడు నాడు రావాల్సి ఉండే ఏది బెంచ్ మీదకి రాలేదు సో కానీ లంచ్ మోషన్ మూవ్ చేశారు ఇంకా మిగిలినంతా మీకు తెలుసు మీడియా మిత్రులకి ఏం జరిగిందనేది సో హీజ్ రైట్ నౌ ఇంట్రీమ్ బెయిల్లో ఉన్నాడు కానీ రాగానే మళ్ళీ మీడియాను అడ్రస్ చేస్తూ బెయిల్ కండిషన్స్ వాయులేట్ చేశాడు చేస్తే మళ్ళీ మేము పం పద్నాలుగో తారీఖు నాడు మీడియా సమక్షంగా చెప్పాను అతను బెయిల్ టర్మ్స్ వాయులేట్ చేశాడు ఈ స్టేట్ గవర్నమెంట్ ఇమ్మీడియట్గా బెయిల్ క్యాన్సలేషన్కి వెళ్ళాలి అని సరే వాళ్ళకి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు కాబట్టి సరే మనం ఒక రెండు మూడు రోజులు అనుకున్నారు ఏంటో తెలియదు దాని తర్వాత మళ్ళీ మేము పదహారో తారీఖు నాడు ఆదివారం నాడు పదిహేను పదహారు ఆ టైం ఫ్రేమ్లో నేను చాలా మంది నా కొలీగ్స్ ఉన్న కాంగ్రెస్ పార్టీలో అదర్ సోషల్ యాక్టివిస్ట్లకి ఉద్యమకారులకి వీళ్ళందరికీ కలిసి చెప్పాను ఏంటండి ఏం జరుగుతుంది ఒక మా పిటిషనర్ గొంతు నా గొంతు తప్పితే మూడో గొంతు ఈ తెలంగాణలో మూగబోయింది సరే పో పోలీసు వాళ్ళు ప్రాసిక్యూట్ చేశారు కానీ అక్కడ వాదనలు కరెక్ట్గా వినిపించలేదు నా అని నా అభిప్రాయాన్ని వ్యక్తపరిస్తే నా మీద ఉన్న గౌరవంతో వాళ్ళు ముఖ్యమంత్రికి ఎమ్మటే వాళ్ళ దృష్టికి తీసుకెళ్లారు అక్కడి నుంచి ప్రభుత్వము సరే ఇది ఒక పోలీసు వాళ్ళు చూసుకుంటున్నారు కదా అని అనుకున్న దాన్ని ముఖ్యమంత్రి గారు ఫైల్ తెప్పించుకొని మొత్తం సమగ్రంగా విచారణ చేస్తే అప్పుడు తేలింది ఏంది అంటే ఇతను ప్రైమ్ అక్యూజ్డ్ మనం టీవీలో చూసింది వేరు పోలీసుల దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ వేరు అని చెప్పి అప్పుడు అతను క్లియర్ గా ఒక స్టేట్మెంట్ చేశాడు మీరందరు చూసుంటారు పదకొండు నిమిషాల సుదీర్ఘమైన స్టేట్మెంట్ ఒక ముఖ్యమంత్రిగా లీడర్ ఆఫ్ ద హౌస్గా ఆన్ రికార్డ్ హియా బ్రాట్ ఎవ్రీథింగ్ రిలేటెడ్ టు దిస్ ఫ్యాక్ట్స్ ఆఫ్ దిస్ కేస్ అది ఎవరు ఎంఐఎం ఫ్లోర్ లీడర్ అక్బరుద్దీన్ ఓవైసీ హూ ఇస్ ద సీనియర్ మోస్ట్ ఇన్ దిస్ హౌస్ ఆయన ప్రోటామ్ స్పీకర్ కూడా చేశాడు కాబట్టి ఆ కేసు ఆ క్వశ్చన్ అడిగితే బీయింగ్ పర్టైనింగ్ టు హైదరాబాద్ ఓన్లీ ముఖ్యమంత్రి గారి దగ్గర సమాచారం ఉంది కాబట్టి ఒక సుదీర్ఘంగా పదకొండు నిమిషాలు చేశారు అక్కడి నుంచి స్టార్ట్ అయింది ఏంటిది ఒక కుట్ర ఆ కుట్రనే ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను ప్లీజ్ వినండి ైజేషన్ ఆఫ్ రేవంత్ సర్కార్ డీస్టెబిలైజేషన్ ఆఫ్ రేవంత్ సర్కార్ అంటే ఈ ప్రభుత్వాన్ని కూలదోయాలని ట్రై చేస్తున్నారు ఇంకా ముఖ్యమంత్రి కూడా మన కాపాడలేడు కాబట్టి ఆ సినిమాలో ఏం చెప్పారు ఏమి చేశారు మీరు చూసుంటారు అదే ఇక్కడ రీల్ లో జరిగిన స్టోరీని రియల్ గా చేయాలని చూస్తున్నారు ఇవాళ రేవంత్ గారి సర్కార్ని కూలదోసి వాళ్ళకు అనుకూలమైన ముఖ్యమంత్రిని పెట్టాలనే కుట్రతోటి గత నలభై ఎనిమిది గంటలు ఈ హైదరాబాద్ లో రాజకీయాలు నడుస్తున్నాయి తెలంగాణలో రాజకీయాలు నడుస్తున్నాయి ఎవరైతే తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్ అనుకుంటున్నారో ఉద్యమం చేసిన అంటున్నారో ఇవాళ వాళ్ళు ఎక్కడున్నారు కల్వకుంట్ల కవిత ఎక్కడుంది ఇరవై రోజులైంది తెలంగాణ తల్లి రూపాన్ని మార్చారని నువ్వు మరో ఉద్యమం చేస్తారంటున్నావు కల్వకుంట్ల కవిత గారు ఇవాళ రేవ రేవతి గారు మహిళ ఒక ఒక సామాజిక వర్గము వైశ్య నెలకి పదిహేను ఇరవై వేలు వచ్చే కుటుంబము ఆమెను పరభాషించడానికి పోలేదు ఇవాళ బతుకమ్మ తెలంగాణ తల్లి చేతుల్లో నెత్తిమిన్నో కాదు బతుకు అమ్మా అని మీరు కిట్స్ ముందర బతుకమ్మ ఆడాలి బతుకమ్మ అక్కడ ఆడితే తెలంగాణ తల్లి దీవెనలతోటి ఆ బాలుడు బయటకు వస్తాడు అది స్టోరీ పదకొండు మంది పన్నెండు మంది ఒక కుటుంబంలో కోల్పోతే వచ్చే వాళ్ళు బతుకుతారు అని చెప్పి పెట్టిన పేరే బతుకు అమ్మ వీళ్ళకి మిడిమిడి జ్ఞానంతో ఈ కల్వకుంట్ల కవిత బతుకమ్మని ఒక ఫ్యాషన్గా తయారు చేసి పెట్టి పది కోట్లు ఐదు పది సంవత్సరాలు అంటే పది ఇంటూ పది వంద కోట్లు ఒక స్కామ్ చేసిండ్రు ఎయిర్పోర్ట్లో రైల్వే స్టేషన్లో హైదరాబాద్లో మొత్తం న్యాచురల్ ఫ్లవర్స్ కాకుండా ప్లాస్టిక్ ఫ్లవర్స్ పెట్టి ఈ బతుకమ్మని పండగని ఒక అపహాస్యం చేశారు ఇవాళ ఆడవలసింది కి ముందర ఆ బాబుని రక్షించాలని ఇది స్టోరీ దిస్ ఈస్ ద రియల్ థింగ్ బతుక్కు అమ్మ ఆ బాలు బతికించాలని కానీ వీళ్ళకి మనకి ఆ బాలుడి చావు వద్దో ఆ మహిళ గురించి వద్దో రాజకీయాలు కావాలి వాట్ నాన్ సెన్స్ ఈస్ దిస్